హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే సింపుల్ రెసిపీ వచ్చి బెండకాయ చిలకడ దుంప పులుసు అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంక లేట్ చేయకుండా చూసేసేయండి. ఫస్ట్ బెండకాయని చిలకడ దుంపని ఇలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అలాగే టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు కూడా యాడ్ చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూసారు కదండి, ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన టమోటా కూడా వేయాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని టమోటా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటా కూడా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అలాగే చిలకడ దుంప ముక్కలు కూడా వేసుకోవాలండి. చిలకడ దుంపకి పైన తొక్కు తీసేసేయాలన్నమాట. నేను ఇక్కడ కొంచెం ఆరెంజ్ కలర్లో ఉండే చిలకడ దుంప వాడుతున్నాను. మీరు కావాలంటే వైట్ కలర్దైనా వాడుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కర్రీకి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలన్నమాట. అలాగే చింతపండుని ముందుగా నానబెట్టుకొని ఇలా చింతపండు వాటర్ వేసుకోవాలండి. మీ దగ్గర చింతపండు గుజ్జు ఉంటే చింతపండు గుజ్జు అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా చింతపండు నానబెట్టుకొని ఇలా చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ బెండకాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, పులుసు కూడా చిక్కబడింది. ఈ విధంగా బెండకాయ చిలకడ దుంప పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.